అంటే ఎక్కడికన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారమా?
భద్రాచలం నుంచి వచ్చా సార్. సార్ ఈ నెల పంతొమ్మిది తారీఖు బయలుదేరి బయలుదేరా ఇరవై తారీఖు నుంచి వచ్చా.
ఓకే.
ఈ యొక్క నియోజకవర్గం మొత్తం ప్రచారం చేస్తాం.
ఓకే. అంటే KCR అభిమానమా మీకు ఎట్లా?
రైతు బిడ్డనే రైతుని KCR గారి అభిమానమే.
ఆహా, ఓకే ఓకే
గత గత పది సంవత్సరాల్లో KCR గారు మంచిగా అభివృద్ధి చేసిండ్రు, మాకు న్యాయం చేసి.
ఓకే ఓకే.
ఈ రోజున కసిగా వచ్చా, నాకు ఇద్దరు సెక్యూరిటీ ఉన్నారు, రైతులు కూడా చిరునాయమ.
మరి మీకు ఏమైనా సాయం చేస్తుందా మరి పార్టీ?
సహాయం ఏంటంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, నాకు సహాయం అంటే గత ప్రభుత్వంలో నాకు సహాయం జరిగింది, ఇప్పుడేం సహాయం లేదు.
సాయం చేసిరా? అచ్చా, మరి ఎట్లా మరి మీకు ఎట్లా జీవితం ఎట్లా గడవాలి?
నేను ఒక గ్రామీణ వైద్యుడిని, చిన్న కౌలు తీసుకుని ఏదో వ్యవసాయం చిన్న కొద్దిగా చేసుకుని
అచ్చా అచ్చా అచ్చా. మరి గెలుస్తుందా మరి జూబ్లీ హిల్స్లో?
హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతా ఉంది.
<laughs> సరే సరే అన్న.
Sir thank you.
అంటే ఎట్లా అన్నా అంటే అన్ని డివిజన్లలో తిరుగుతాడా?
అన్ని తిరుగుతా సార్, అన్ని తిరుగుతా.
వాకింగ్ పాదయాత్ర ఇప్పటి వరకు ఎన్ని డివిజన్లు తిరిగినావు?
పాదయాత్ర నేనా సార్, మన బోరబండ పోయినా, మొన్న ఈడ ఐమత్ నగరా ఐమత్ నగర్ పోయినా, అది మోతీ మార్కెట్
అచ్చా, అంటే అచ్చా, అంటే ఆ మైక్ తోటి ప్రచారం చేస్తావా?
మైక్ పాటలు పెడతా, పాటలు పెడతా సార్ అంతే.
ఏమని ఏమని చెప్తావా అలా? అచ్చా, పాటలు పెడతావా? మరి ఎట్లా పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లున్నది?
ఇలా సార్ మీకు అంతా తెలుసు, వద్దన్నా వద్దు వద్దన్నా కూడా కారు గుర్తే వస్తుంది, కారు గుర్తుకే వస్తూ ఓటేస్తున్నారు.
కారు గుర్తుకే ఓటేసారా?
మళ్ళా KCR సారే సీఎం అవుతాడు.
అచ్చా
నాలుగు కోట్ల ప్రజలకు మంచి జరుగుతుందని మునుగో ఇక్కడ ఈ ప్రజల మొక్కుతున్నా, ఏది జూబ్లీహిల్స్ ప్రజల మొక్కుతున్నా, సునీతమ్మకు ఓటేస్తే నాలుగు కోట్ల ప్రజలకు మంచి జరుగుతుంది.
అచ్చా,
ఇలా రాసిన ముప్పై మూడు కోట్ల దేవతల సహకారం ఉంది కారు గుర్తు సునీతమ్మకు.
ఆహా, రైట్ రైట్.
అందుగురించి సునీతమ్మ గెలిస్తే నాలుగు కోట్ల ప్రజలకు మంచి జరుగుతుంది. అదే నా కోరిక.
మీరు ఏమైనా మాడతారా?
KCR ఏం చేసిండు ఏం చేయలేదు అందరికీ తెలుసు. ప్రతి ఒక్క పథకాలు ఇచ్చిండు KCR సార్. పదేళ్లలో కేసీఆర్ కిట్ ఇచ్చిండు, పదిహేను లక్షలు ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, ఇంటింటికి చెత్త బండి తీసుకొచ్చిండు, ఇంటింటికి నల్ల మెయిన్ నల్ల సార్, నల్ల వైకుంఠ ధామాలు కట్టిండు సార్. మా ఊర్లో ఏది రైతు వేదికలు కట్టిండు, అక్కడనే కూరగాయల మార్కెట్ అది మొత్తం.
రైతు వేదికలో. జై TELANGANA.